Bhaskar travels Tirupati Shirdi దర్శనం మరియు సేవా టికెట్స్ బుకింగ్, హోటల్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఏపీ టూరిజం, రైల్వే టూరిజం కలిగిన authorised booking agency Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact 9848552173.
Hi అండి, నేను సింహాద్రి రాంబాబు, జంగారెడ్డిగూడెం. వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామన్నమాట. అందులో భాగంగానే 16 GB 512 RAM ₹1,00,000 లోపే, అంటే 90,000 రేంజ్ లో మీకు 16 GB 512 RAM ని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా 12 GB 256 కూడా మీకు అవైలబిలిటీ ఉంది. మెయిన్ గా ఏంటంటే మీరు ఇందులో 100x Zoom camera, కేవలం X100 64,000 నుంచి ఇందులో స్టార్టింగ్ ఉంది. చూసి మీరు మీ దగ్గర ఎక్స్చేంజ్ ఫోన్ కూడా తీసుకోండి, మీ దగ్గర ఇబ్బంది లేదు. క్వాలిటీ ఈ సంక్రాంతి పండుగను మీరు నీట్ గా బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. కొత్త మోడల్ వివోలో మంచి కెమెరాతో వచ్చింది. కానీ ఈ మొబైల్ వచ్చేటప్పుడు 5000 mAh battery ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో 120 what charging. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. Okay, thank you.
Smart TV news కి స్వాగతం. ఇచ్చిన హామీ ప్రకారం దఫాదఫాలుగా పెన్షన్ నగదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెంచుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడం జరిగిందని చింతలపూడి ఎమ్మెల్యే విఆర్ ఎలిజా అన్నారు. జంగారెడ్డిగూడెంలోని ఆలపాటి కళ్యాణ మండపంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఎలిజా చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాదయాత్రలో ఇచ్చిన హామీలను 100కి 100% ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ నాటితో అనేక కుటుంబాలకు ఎంతో చేదోడుగా నిలుస్తుందన్నారు. సంక్షేమం, అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ఎమ్మెల్యే అన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సీఎం గారి చిత్రపటానికి లబ్ధిదారులు పెన్షన్ పెంచిన కారణంగా ఈరోజు కాదు.
ఏదైతే ఈ పెన్షన్ చాలా మంది మెడిసిన్స్ కొనుక్కునే దానికి వాడుకునే పరిస్థితి ఉంది. ఈరోజు మందులు
మీ ఇంట్లో కొడుకు వల్లే, మీ తమ్ముడు వల్లే ఆయనే అన్ని చూసుకుని చేసుకుంటారు.
ఇస్తున్నారు. తాను అన్న మాటను నిలబెట్టుకుంటూ పంపిణీ చేస్తున్నటువంటి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని.